అల్లూరు జిల్లా పాడేరు కేంద్రంలో శుక్రవారం లక్కీ మీడియా తెలుగు న్యూస్ ఛానల్ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర జి.సి.సి చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్కీ మీడియా తెలుగు న్యూస్ ఛానల్ కార్యాలయంను ఆయన చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా లక్కీ మీడియా సీఈఓ టి సునీల్ కుమార్ ను ఆయన అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు, ఏపీ టీఆర్ఏ జిల్లా అధ్యక్షులు సూర్యారావు, కార్యదర్శి మాస్యరాజు, సాయి, చక్రి, నాగరాజు, ఆనంద్, శ్రీను, పండు తదితరులు పాల్గొన్నారు.
కావాలా?
రండి.
Hello, thank you.
నేర్పేశారు వీళ్ళకి.
కూడా.
నాకు నేను అలా చేయను.
ఈరోజు మొదటగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి లక్కీ మీడియా యాజమాన్యానికి, మా సోదరుడు సునీల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మీడియా సోదరులందరికీ, చక్రి గారు, సూర్యం గారు, అందరికీ కూడా ప్రత్యేకంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. లక్కీ మీడియా ఈరోజు మన రాష్ట్రంలోనే ఉన్నత స్థాయికి ఎదగాలని మనసారా ఆ- ఆకాంక్షిస్తూ, అదేవిధంగా రేపొద్దున రానున్న కాలంలో ఈరోజు ఏదైతే కొత్తగా ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది, తప్పకుండా మా తరపునటువంటి అన్ని విధాలుగా మా తరపునటువంటి సాయం మీకు అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో, అరకు, పాడేరు నియోజకవర్గాల్లో, గిరిజన ప్రాంతాల్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ, ప్రజా సమస్యల్ని పైకి తీసుకొచ్చు తీసుకొస్తూ లక్కీ మీడియా వెనక ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రావణ్ కుమార్.